గోమాత ఎంతో సేక్రెడ్ కదా.
నిజం.
అటు మన గోమాత మీట్ మాత్రం ఎక్కడా కూడా డిస్ట్రిబ్యూట్ చేయలేదు, అక్కడ చేయకూడదు ఆ పుణ్యక్షేత్రంలో. ఇక్కడ అది ఓకే, ఎందుకంటే ఈవెన్ కాన్స్టిట్యూషన్లో కూడా మనం it's okay. ఇప్పుడు గోట్ మీట్ ఉందనుకోండి, ఆక్సన్ ఎద్దులు అనుకోండి, సో అకార్డింగ్ టు our శాస్త్ర ఓన్లీ మనం గోమాత ఒకటే సేక్రెడ్ కాబట్టి దాన్ని మాత్రం మనం we will make sure that meat from cow is prevented.
on paper.
అటువంటి కొన్ని ఇలా చేయగలిగితే స్టార్ట్ ఆఫ్. ఇప్పుడు ఈవెన్ మనం అనుకోవచ్చు ఏది లిక్కర్ కూడా స్టాప్ చేయొచ్చు అని, ఈటింగ్ మీట్ అది కూడా స్టాప్. కాకపోతే ఏంటంటే మన పబ్లిక్ సపోర్ట్ లేకుండా మనం చేయలేము.
చేయలేం.
ఇప్పుడు మన వాళ్ళు హాయిగా తాగుతారు, మీట్లు తింటారు, అది కనుక పెట్టామంటే మనది ఎక్కడికి పోదు. అందుకని కొన్ని ముందు కొన్ని అంశాలు తీసుకుని అట్లీస్ట్
అట్లీస్ట్ మినిమం దానికి సంబంధించినటువంటి గౌరవాన్నైనా కాపాడుకునే ప్రయత్నం
చేసాం. ఏమండి, దాన్ని గురించి మీటింగ్ పెడతామని చూసాము తిరుపతిలో.
సార్. అది మరీ అన్యాయం. ఆ మీటింగ్లకి ఏం మాట్లాడు నిజంగా సార్, నాకు నిజంగా మొన్న మీతో మాట్లాడిన తర్వాత అసలు వాటికి ఎట్లా రెస్పాండ్ అవ్వాలో కూడా అర్థం కాలేదు నాకు.
లేదు లేదు,
తిరుమలలో, తిరుపతిలో దీనికి సంబంధించి ఒక మీటింగ్ పెడదామంటే ఒకటి కాదు, రెండు కాదు, 3 సార్లు.
3 సార్లు క్యాన్సిల్.
ప్లీజ్ సార్, అదే చెప్పండి సార్. ఇవన్నీ విని కూడా మాకు ఏమన్నా కొంచెం సిగ్గు వస్తే బాగుంటుంది.